హాయ్ ఫ్రెండ్స్, హిందూ ఇతిహాసాలైన రామాయణం, మహాభారతంలో ఈ అస్త్రాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. యుద్ధాలలో యోధులు ఎక్కువగా అస్త్రాలనే ఉపయోగించేవారు. మహాభారతంలో ఎందరో యోధులు, మహాయోధులు ఉన్నారు. అందరిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మహాభారత కాలంలో గురువులు వారి శిష్యులకు విలువిద్యలో అధునాతన శిక్షణను ఇచ్చారు. అలా శిక్షణ తీసుకుని గొప్ప గొప్ప విలుకాళ్లుగా తయారయ్యారు. అలాగే గురువులు వారి యొక్క శిష్యులకు ఎన్నో అస్త్రాలను కూడా ఇచ్చి ధనుర్ధారులుగా తీర్చిదిద్దారు. ఈ అస్త్రాలలో దివ్యాస్త్రాలు కూడా ఉన్నాయి. వీటిని కూడా పొందిన యోధులు మహాభారతంలో చాలా మంది ఉన్నారు. యోధులు ఎవరైతే వినాశకరమైన అస్త్రాలను కలిగి ఉంటారో వారికి ఎక్కువగా కీర్తి ప్రతిష్టలు లభించేవి. మహాభారతంలోని యోధులు ఎన్నో అస్త్రాలను, ఆయుధాలను ఉపయోగించారు. అయితే ఇతర ఆయుధాల కంటే విలువిద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మహాభారతంలో అత్యంత గొప్ప అస్త్రాలు ఏ యోధుని దగ్గర ఎక్కువగా ఉన్నాయి? ఏడు మంది యోధుల దగ్గర ఎక్కువ అస్త్రాలు, శక్తివంతమైన అస్త్రాలు ఉన్నప్పటికీ వారిలో అత్యంత గొప్ప అస్త్రాలు ఎవరి దగ్గర ఉన్నాయి? శ్రీకృష్ణుని వద్ద కంటే ఎక్కువ అస్త్రాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు గొప్ప విలుకాడు. తండ్రి భరద్వాజ మహాముని వద్ద వేద వేదాంగాలతో పాటు విలువిద్యలోనూ శిక్షణ పొందాడు. ఆ తర్వాత పరశురాముని వద్ద శిష్యునిగా చేరి ధనుర్విద్యలో మంచి నైపుణ్యం పొంది గొప్ప ధనుర్ధారి అయ్యాడు. ఎన్నో శక్తివంతమైన అస్త్రాలను, దివ్యాస్త్రాలను పొందిన మహాయోధుడు. వాటిలో బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం, వరుణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, రుద్రాస్త్రం, వజ్రాస్త్రం, ఇంద్రాస్త్రం, బ్రహ్మశిర, వాయవ్యాస్త్రం లాంటి ఎన్నో శక్తివంతమైన అస్త్రాలను పొందిన యోధుడు. ద్రోణాచార్యుడు కురువంశ యువరాజులకు గురువుగా నియమించబడ్డాడు. అందరిలోకి అర్జునుడు ద్రోణాచార్యునికి ప్రియశిష్యుడు. అందుకే అందరికంటే ఎక్కువ విద్యనే అర్జునునికి అందించాడు ద్రోణాచార్యుడు. అలాగే తన కొడుకైన ashwathama కు కూడా ఎన్నో అస్త్రాలను ప్రసాదించాడు. ఇన్ని శక్తివంతమైన అస్త్రాలు కలిగిన ద్రోణాచార్యుడు అధర్మం వైపు అంటే కౌరవుల పక్షాన నిలబడి ప్రాణాలు వదిలాడు. మహాభారతంలో ద్రోణాచార్యుడు అత్యంత కీలక పాత్ర పోషించాడు. అయితే ద్రోణాచార్యుని కంటే ఎక్కువ శక్తివంతమైన అస్త్రాలు కలిగిన వీరుడు మహాభారతంలో ఉన్నాడు. ఆ యోధుని గురించి తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. భీష్ముడు. భీష్ముడు వశిష్ఠముని వద్ద పవిత్ర గ్రంథాల యొక్క పరిజ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత పరశురాముని వద్ద విలువిద్యలో శిక్షణ పొంది గొప్ప విలుకాడు అయ్యాడు. ఎన్నో దివ్యాస్త్రాలను కూడా పొందిన మహాయోధుడు.
వాయవ్యాస్త్రం, వరుణాస్త్రం, రుద్రాస్త్రం, అగ్నేయాస్త్రం, ఇంద్రాస్త్రం, కుబేరాస్త్రం, బ్రహ్మాస్త్రం లాంటి శక్తివంతమైన అస్త్రాలను కలిగిన వీరుడు భీష్మ పితామహుడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన నిలబడి పోరాడాడు. యుద్ధంలో పాండవ యోధులను అలాగే సేనలను గడగడలాడించిన యోధుడు. స్వచ్ఛంద మరణం అనే వరం తన తండ్రి నుండి పొందిన వీరుడు భీష్ముడు. భీష్ముని కంటే ఎక్కువ అస్త్రాలను కలిగిన వీరుడు మహాభారతంలో ఉన్నాడు. karna. karna కుంతికి జన్మించినప్పటికీ సూతుల ఇంట పెరిగి పెద్దవాడయ్యాడు. జీవితంలో ఎన్నో కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నాడు. విలువిద్య నేర్చుకోవడానికి ద్రోణాచార్యుని వద్దకు వెళ్తే ద్రోణాచార్యుడు విద్య నేర్పడానికి తిరస్కరిస్తాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి పరశురాముని వద్ద శిష్యునిగా చేరుతాడు karna. అక్కడ గొప్ప ధనుర్ధారిగా తయారవుతాడు. కాని అబద్ధం చెప్పినందువలన పరశురాముడు karna శపిస్తాడు. అలా శాపానికి గురవుతాడు karna. పరశురాముని వద్ద ఎన్నో అస్త్రాలను, దివ్యాస్త్రాలను కూడా పొందిన గొప్ప విలుకాడు karna. బ్రహ్మాస్త్రం, బ్రహ్మశిరాస్త్రం, నాగాస్త్రం, భార్గవాస్త్రం, విజయాస్త్రం లాంటి శక్తివంతమైన అస్త్రాలను కలిగిన వీరుడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. ఇన్ని శక్తివంతమైన అస్త్రాలు ఉన్నప్పటికీ శాపాల కారణంగా వాటిని ప్రయోగించలేని పరిస్థితి ఎదురవుతుంది. చివరకు అర్జునుని చేతిలో వీరమరణం పొందాడు karna. satyaki. శ్రీకృష్ణ భగవానునికి పరమ భక్తుడు satyaki. satyaki యాదవ వంశస్థుడు. అర్జునుడు satyaki ద్రోణాచార్యుని వద్దే విలువిద్యలో శిక్షణ పొందుతారు. అక్కడే వారిద్దరూ గొప్ప స్నేహితులయ్యారు. satyaki చాలా దివ్యాస్త్రాలను కూడా పొందాడు. బ్రహ్మాస్త్రం, ప్రజ్ఞాస్త్రం, వాయవ్యాస్త్రం, అగ్నేయాస్త్రం, వరుణాస్త్రం, ఆండీరాస్త్రం, వైష్ణవాస్త్రం లాంటి గొప్ప గొప్ప అస్త్రాలను పొందిన వీరుడు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల పక్షాన పోరాడాడు. అర్జునుడు. పాండవులలో మధ్యముడు అర్జునుడు. అర్జునుడు ద్రోణాచార్యుని వద్ద విలువిద్యలో శిక్షణ పొంది గొప్ప విలుకాడయ్యాడు. అలాగే ఎన్నో అస్త్రాలను అర్జునునికి అందించాడు గురువైన ద్రోణాచార్యుడు. ఎంతో సాధన చేసి దివ్యాస్త్రాలను కూడా పొందిన మహాయోధుడు. అందుకే అర్జునుని వీరత్వం గురించి మనకు మహాభారతమంతా కనపడుతూనే ఉంటుంది. అర్జునుడు పొందిన అస్త్రాలు: వరుణాస్త్రం, వాయవ్యాస్త్రం, భౌమ్యాస్త్రం, పర్జన్యాస్త్రం, రౌద్రాస్త్రం, అంతర్ధనాస్త్రం, పర్వతాస్త్రం, ఆగ్నేయాస్త్రం, పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం లాంటి శక్తివంతమైన అస్త్రాలు కలిగిన వీరుడు అర్జునుడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు, భీముడు వారి యొక్క వీరత్వం చూపారు. అందుకే పాండవులకు విజయం దక్కింది. అర్జునుడు అందరికంటే ఎక్కువ అస్త్రాలు కలిగిన మహాయోధుడు. ashwathama. ద్రోణాచార్యుని కుమారుడే ashwathama. ద్రోణాచార్యునికి ashwathama అంటే ఎంతో ప్రేమ.
అధర్మం వైపు అలాగే అధర్మం పనులు చేసినప్పుడు మందలించి సరైన దారిలో పెట్టలేకపోయాడు. ఒక గొప్ప గురువు అయి ఉండి తన కుమారుడైన ashwathama ను ధర్మం వైపు నడిపించలేకపోయాడు ద్రోణాచార్యుడు. ashwathama తండ్రి వద్దే విలువిద్యలో శిక్షణ పొందాడు. దాదాపుగా తన దగ్గరున్న అన్ని అస్త్రాలను ashwathama కు అందించాడు ద్రోణాచార్యుడు. ashwathama శక్తివంతమైన దివ్యాస్త్రాలను కూడా పొందాడు. అలాగే వాటిని అధునాతన పద్ధతిలో కూడా ప్రయోగించగల వీరుడు. బ్రహ్మశిర, బ్రహ్మాస్త్రం, రుద్రాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వజ్రాస్త్రం లాంటి అస్త్రాలను కలిగిన వీరుడు. పరమశివునికి పరమభక్తుడు ashwathama. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన నిలబడి పోరాడాడు. యుద్ధం ముగిసిన తర్వాత ఉపపాండవులను చంపి శ్రీకృష్ణుని కోపానికి గురై శ్రీకృష్ణునిచే శపించబడ్డాడు ashwathama. ఆ శాపం కారణంగానే ashwathama చిరంజీవులలో ఒకరిగా చెప్పబడ్డాడు. శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపన కోసం శ్రీకృష్ణునిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు రాజ్యాల కోసం, పదవుల కోసం ఏనాడూ అస్త్రాలు ఉపయోగించలేదు. ఒక్క ధర్మం కోసం మాత్రమే శ్రీకృష్ణుడు అస్త్రం ఉపయోగించాడు. శ్రీకృష్ణుడు లేకపోతే పాండవులకు విజయం కష్టతరమయ్యేది. శ్రీకృష్ణుడు అస్త్రాలలో వైష్ణవాస్త్రం, నారాయణాస్త్రం, అలాగే ఎంతో శక్తివంతమైన సుదర్శన చక్రం. శ్రీకృష్ణ భగవానుడు అవతార పురుషుడు. అందుకే శ్రీకృష్ణునికి అస్త్రాలు అవసరం లేదు. శ్రీకృష్ణుడు భగవానుడు, మిగిలిన వారు సాధారణ మానవులు. కాబట్టి శ్రీకృష్ణుని సుదర్శన చక్రమే అత్యంత శక్తివంతమైనది. ఇక మిగిలిన వారి విషయానికొస్తే అందరిలోకెల్లా arjuna డు ఎక్కువ అస్త్రాలను కలిగిన మహాయోధుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.